అందరికీ నమస్తే, welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నారని అనుకుంటున్నాను. అలాగే Akshaya Tritiya వస్తుంది కదా, ముందుగా అయితే అందరికీ కూడా Akshaya Tritiya శుభాకాంక్షలు. సో ఆ మహాలక్ష్మి దేవత వారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై పరిపూర్ణంగా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు మన వీడియో ఏంటి అంటే అక్షయ తృతీయకి చాలా మంది చాలా రకాల పూజలు చెప్పారు కదా, ఏ పూజ చేసుకుంటే అత్యద్భుతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని. సో ఆల్రెడీ మనం వీడియోస్ కూడా షేర్ చేశాము. అలాగే ఏదైనా ఒకటి మొదలు పెడితే లక్ష్మీ కటాక్షానికి సంబంధించినవి కామాక్షి దీపం మొదలు పెట్టిన శుభం అని చెప్పుకున్నాము. అలాగే అక్షయ పాత్ర, ధనలక్ష్మి కుంచము, ఇంకా చాలా రకాలు చెప్పుకున్నాం కదా. అలాగే చాలా మంది రేపు కుబేర లక్ష్మీ పూజ కూడా చేసుకోబోతూ ఉంటారు. సో కుబేర లక్ష్మీ పూజ కూడా చేసుకోవచ్చు. అలాగే రేపు మొదలు పెట్టే పనుల్లో కామాక్షి దీపం కూడా మనం స్టార్ట్ చేసినట్లయితే, అంటే ఇంతవరకు మీరు స్టార్ట్ చేయలేదు, రేపే స్టార్ట్ చేస్తున్నారు అని కూడా మన సబ్స్క్రైబర్స్ చాలా మంది డౌట్స్ అడిగారు. సో నిస్సందేహంగా ఎవరైనా కూడా కామాక్షి దీపం మీరు దాన్ని స్టార్ట్ చేయొచ్చు. అలాగే అక్షయ పాత్ర అందు కూడా చెప్పాను కదా, అక్షయ పాత్ర స్టార్ట్ చేయొచ్చా, ఇంకా ఏ ఏ పూజలు చెయ్యొచ్చు అనేది ఫస్ట్ తెలుసుకుందాము. తర్వాత చివరిలో ఏది అత్యంత లక్ష్మీప్రదము అనేది చెప్తాను. వీడియో కంప్లీట్గా చూసినట్లయితే మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవబోతుంది. అలాగే ఈశాన్యంలో కూడా అప్పులు బాధలు మరీ భయంకరంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎలాంటి దీపం వెలిగించుకోవాలి, ఆ దీపం కింద ఖచ్చితంగా పేడ అనేది ఉండాలి. దాన్ని కూడా మీరు రేపు స్టార్ట్ చేయవచ్చు. ఎందుకంటే మీరు ఏదైనా రేపు ప్రారంభం చేస్తే దాంట్లో విజయం సాధిస్తాము అనేది అక్షయ తృతీయలోని పరోక్షమైన అర్థం. ఓకేనా? ఇంకా అలాగే ధనలక్ష్మి కొంచెం కూడా మనం పూజలో పెట్టుకొని పూజ చెయ్యండి. అక్కడ ఎనిమిది తమలపాకుల్లో కూడా ఎనిమిది కాయిన్స్ ఉంచి అలాంటి రెమెడీ కూడా చెప్పుకున్నాం కదా. ఇక కలశ స్థాపన కూడా చాలా మంది మేము మా ఇంట్లో ఆనవాయితీ లేదక్క, అయినా కూడా మీ ఛానల్లో చూసిన తర్వాత మాకు కలశ స్థాపన చేసుకోవాలనే ఆశగా ఉంది, ఎప్పుడు మొదలు మొదలు పెట్టాలి, Akshaya Tritiya రోజు చేసుకోవచ్చా అని కూడా అడిగారు. సో నిస్సందేహంగా స్టార్ట్ చేయండి. మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళందరూ కూడా కలశ స్థాపనకి ఏ నియమాలు పాటించాలి అనేది కూడా మనం చాలా వీడియోస్లో షేర్ చేశాను. వాటిని చూసి అలా మీరు నియమాలు పాటించుకుంటే చాలు. మరీ పెద్దగా నియమాలు ఏమి అవసరం లేదు. నార్మల్ పూజల్లో ఎలాంటి నియమాలు పాటిస్తామో అవి మాత్రం పాటిస్తే చాలు. ఇక మనకి అత్యంత ముఖ్యమైనది రేపు మనకి ధనలక్ష్మి కొంచెం ఉంది, అక్షయ పాత్ర ఉంది, కామాక్షి దీపం ఉంది, అలాగే కలశ స్థాపన ఉంది, లక్ష్మీ కుబేర పూజలు ఉన్నాయి. అలాగే మీకు ఒక అద్భుతమైన రెమెడీ కూడా చెప్పబోతున్నాను. రాత్రి నిద్రపోయే ముందు ఖచ్చితంగా చేసుకోవాల్సినది, మీరు మార్నింగ్ టైం అంతా ఏ పూజ అయినా చేసుకోండి, నిద్రపోయే ముందు మాత్రం ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఆ రెమెడీ చేసుకోండి. అలాగే అన్నింటికంటే కూడా అత్యంత లక్ష్మీప్రదమైనది ఏది, మీరు ఏది మొదలు పెడితే అత్యంత లక్ష్మీప్రదమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అంటే అదే అక్షయ పాత్ర. Akshaya Tritiya రోజున మీరు అక్షయ పాత్ర మొదలు పెట్టినట్లయితే, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళందరూ కూడా మొదలు పెట్టండి. మార్నింగ్ టైం అయినా సరే, ఈవినింగ్ టైం అయినా సరే, మీకు ఎప్పుడు సౌకర్యంగా ఉంటే అప్పుడు స్టార్ట్ చేసుకోండి. Akshaya Tritiya గడియలు ఉన్నట్టుగానే స్టార్ట్ చేసుకోండి. అలాగే అత్యంత ముఖ్యంగా మీరు రాత్రి సమయంలో నిద్రపోయే ముందు, అంటే ఇంట్లో అందరూ నిద్రపోయిన తర్వాత చివర్లో ఇల్లాలు నిద్రపోతుంది కదా, మొత్తం అన్ని పూజా ప్రాసెస్లంతా కూడా మీకు నచ్చినవన్నీ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎన్నో చేసుకో ఉంటారు. ఏది చేసుకున్నా రాత్రి సమయంలో నిద్రపోయే ముందు లవంగాల రెమెడీ చేసుకోండి. మీకు ఆల్రెడీ రెండు రకాలుగా చెప్పాను. మూడు లవంగాల్ని వెండి పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ ఉంచి అందులో కర్పూరం బిళ్ళలు వేసి అక్కడ మీరు ప్రే చేయాలి. ధనానికి సంబంధించి లక్ష్మీదేవి కటాక్షం మీకు ఎలా ఉండాలని కోరుకుంటున్నారు అనే దాన్ని బట్టి ఆ ప్రే చేసి పాజిటివ్ థింకింగ్తో ప్రే చేయండి. మర్చిపోకుండా ప్రతి కుటుంబంలోనూ రాత్రి నిద్రపోయే ముందు చేసుకోండి, అద్భుతమైన ఫలితం. ఎంత సంపాదించినా డబ్బులు నీళ్లులాగా ఖర్చు అయిపోతుంది. మేము ఎలాగైనా కూడా డబ్బుల్ని పొదుపు చేయాలనుకుంటున్నాము, మా డ్రీమ్ ఇది, ఒక ఇల్లు కట్టుకోవడానికి కానీ నగలు తీసుకోవడానికి కానీ డబ్బుల్ని మేము పొదుపు చేయాలి అని కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా అక్షయ పాత్రని మొదలు పెట్టండి. సో అందరికీ కూడా శుభం తప్పకుండా కలుగుతుంది. ఇదండి ఈ రోజు వీడియో.
హలో అండి, అందరికీ నమస్తే. మన ప్రోడక్ట్స్ కొనే వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త. ఈ రోజు నుంచి వాట్సాప్ నెంబర్స్ చేంజింగ్ అనేది చేస్తున్నాను. సో స్వయంగా నేనే మీతో మాట్లాడి మీకున్న ప్రాబ్లమ్స్ని బట్టి మీరు ఏ క్రీమ్స్, ఏ ఆయిల్స్ యూస్ చేయాలి, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళతో సహా అందరికీ కూడా పర్సనల్గా గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. అంటే తినే ఫుడ్డు, మీరు ఏ టైప్ ఎక్సర్సైజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. వాటితో సహా కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, ప్రోడక్ట్ కావాలి అనుకునే వాళ్ళందరూ కూడా వచ్చేయండి, వాట్సాప్లో మాట్లాడు.